నామములో మీ అందరికీ శుభములను తెలియజేయించి ఉన్నాను. దేవుని కృప వల్ల మనమందరము బాగా ఉండి జూలై నెల అంతా కూడా దేవుడు మనల్ని, మన కుటుంబాలను, మన పిల్లలని ఎల్లవేళలా కాచి కాపాడినాడు. ఈ ఆగస్టు నెల మొదటి ఆదివారాన్ని బట్టి ప్రభువుని మనము స్తుతించుచు ఉన్నాము. ఈరోజు ఆల్మానిక్ ప్రకారము మన యొక్క అంశం Mission Sunday, ప్రతి చోటు నుండి ప్రతి చోటుకి అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. ఈరోజు మరొక స్పెషల్ డే ఏమిటి అంటే ఫ్రెండ్షిప్ డే. ఈరోజు మరొక స్పెషల్ డే ఏమిటంటే స్నేహితుల దినోత్సవాన్ని మనము కొనియాడుతున్నాం. కాబట్టి మీ అందరికీ స్నేహితుల దినోత్సవాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏమన్నాడు? నేను మిమ్మలను దాసులని పిలువక నేను మేము స్నేహితులని పిలుస్తాను అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడు పదిహేను వచనాలలో అక్కడ ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే సామెతలు పదిహేడవ అధ్యాయం పదిహేడులో మనం చూస్తే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక నిజమైనటువంటి స్నేహితులు ఆ మార్పు అనేది ఉండదు. ఒకే తీరుగా వారు విడవక వాళ్ళు ప్రేమిస్తూ ఉంటారు. కానీ నిజమైనటువంటి వాళ్ళే ఏమవుతారు? మారుతూ ఉంటారు అనమాట. ఊసరి వెళ్ళి కదా మారినట్టు ఓసారి ఇటు ఓసారి అటు ఓసారి ఇట్లా అట్లా నానా విధాలుగా వారు వెళ్తుంటారు. కానీ అలా కాదు, నిజమైనటువంటి స్నేహితుడు విడువక వారు ప్రేమిస్తారు, విడువక స్నేహము చేస్తూ ఉంటారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మిషన్ సండేగా రెండవదిగా భాగముగా మనము చూసినట్లయితే ఈ యొక్క మిషన్ మన యొక్క పరిచర్య, సువార్త పరిచర్య ఏ రీతిగా ప్రారంభమైనదంటే మిషన్ పరిచర్య ద్వారానే ప్రారంభమైనది. ఆనాడు మన యొక్క దేశానికి వచ్చినటువంటి థామస్ గారు క్రీస్తు శకము యాభై రెండవ సంవత్సరములో ఒక మిషనరీగా వచ్చి చెన్నై ప్రాంతంలో సువార్త బీజాలను ఆయన నాటి ఉన్నాడు. అక్కడ సువార్తను ప్రకటించారు. అక్కడ చర్చిలు కానీ అతని యొక్క సమాధి కానీ అవన్నీ కూడా ఇప్పటికీ అక్కడ మన కళ్ళ ఎదుట అక్కడ అవన్నీ కనబడుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మిషనరీ పరిచర్య అనేక మంది మరి మిషనరీ వాళ్ళు మన దేశానికి వచ్చి విద్య, వైద్య, తర్వాత బడి, ఆధ్యాత్మికం, తర్వాత గుడి కదా, విద్య, వైద్య, తర్వాత గుడి, ఇలా పరిచర్యను వాళ్ళు ప్రారంభించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి పరిశుద్ధ గ్రంథ లేఖన భాగాలు మనం చూస్తే రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము, అందులో మొదటి వచనము నుండి పదహారు వచనాల వరకు మనం చూసినట్లయితే అక్కడ మూడు అంశాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మొట్టమొదటిది ఏమిటి అంటే ఏలియా ప్రవక్త కరువును ప్రకటిస్తూ ఉన్నాడు.
రెండవది కెరీతు వాగు దగ్గరికి ఏలియా ప్రవక్త వెళుతూ ఉన్నాడు. మూడవది సారెఫత్ అనేటువంటి గ్రామములో విధవరాలు దగ్గరికి ఏలియా ప్రవక్త వెళుతున్నాడు. అంటే ఒక మిషనరీగా, అంటే ఒక చోటు నుండి ఇంకొక చోటుకి ఎలా వెళుతున్నాడు అన్న విషయము అక్కడ మనకు కనబడుతుంది. ఏలియా ప్రవక్త యొక్క అహాబు రాజు దగ్గరికి వెళ్ళి, యెహోవా జీవము తోడు, ఇదిగో నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను, నేను మళ్ళీ ఆజ్ఞాపించుచున్నాను, ఎందుకంటే వర్షము కానీ మంచు కానీ కురవదు, నేను మళ్ళీ ఆజ్ఞాపించేంత వరకు ఈ దేశములో వానయు మంచు కురవదు అని చెప్పేసి రాజుకే చెప్పాడన్నమాట. ఎందుకు చెప్పాడు అంటే ఆ దేశములో ఉన్నటువంటి రాజు మొదలుకొని ప్రజలందరూ కూడా దైవాజ్ఞలకు వ్యతిరేకముగా వారు జీవిస్తూ ఉన్నారు. దేవుడు కాదు మాకు వర్షం ఇచ్చేది, ఈ యొక్క బాలు దేవతలు హర్ష దేవతలు మాకు వర్షం ఇస్తున్నారు, పంటలు ఇస్తున్నారు అని చెప్పేసి ఆ ఇతర దేవతలని వారు ఆరాధిస్తూ ఉన్నారు. అందుకొరకే ఏలియా ప్రవక్త అక్కడ రాజుతోని సవాలు చేయగా దేవుడు చూడు అక్కడ కరువు రావడము మనం అక్కడ చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే ఆ యొక్క కెరీతు వాగు దగ్గరికి ఏలియా ప్రవక్త వెళ్ళమని దేవుడే వచ్చి ఏలియా ప్రవక్తకి చెప్తున్నాడు. ఏలియా, ఇదిగో నీవు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు. ఎందుకు వెళ్ళమంటున్నాడు అంటే కరువు వచ్చిందన్నమాట. కరువు వచ్చింది కాబట్టి అటు రాజుకు కరువు, ప్రజలకు కరువు, ప్రవక్తకు కూడా కరువే వచ్చింది. ఈ కరువులో ప్రవక్త పోషింపబడాలి. ఎలా పోషింపబడాలి? ఎవరు నీళ్ళు ఇస్తారు, ఎవరు రొట్టె ఇస్తారు, ఎవరు మాంసం ఇస్తారు అంటే దేవుడు చెప్తున్నాడు, కెరీతు వాగు దగ్గరికి నువ్వు వెళ్ళు, ఆ వాగులో నీవు నీళ్లు తాగు కదా. ఆ నీళ్లు అంటే నీళ్లు కూడా పరిచర్య చేస్తున్నాయి చూడండి, అంటే ప్రవక్తను పోషిస్తున్నాయి. తర్వాత నేను కాకులకు నేను ఆజ్ఞాపించాను, కాకులు ఏం చేస్తాయి? నీకు రొట్టె తీసుకొస్తాయి, మాంసం తీసుకొని వస్తాయి. చూడండి బిడ్డలారా, రొట్టెకు అసలు మాంసం, ఆ కాకికి మాంసం దొరికితే వదిలిపెడతాయా? అసలు వదిలిపెట్టవు. కానీ దేవుడు కాకుల నోర్లు కూడా మూయించి మూయించి ప్రవక్త కొరకు తీసుకొని వచ్చే విధంగా దేవుడు కాకులకు నేను ఆజ్ఞాపించి తిని అంటున్నాడు. అంటే సువార్త పరిచర్య భాగములో కాకులు కూడా పరిచర్య చేశాయి కదా, వాగు కూడా జీవజలం నీరు ఇవ్వడములో వాగు కూడా పరిచర్య చేసింది. చూడండి, ఈ రీతిగా ఏలియా ప్రవక్త ఆ యొక్క కెరీతు వాగు దగ్గర రహస్యంగా ఎవరికి తెలియకుండా అక్కడ ఒంటరిగా ఉంటూ అక్కడ పోషింపబడ్డాడు. కొన్ని సంవత్సరాలకు ఆ యొక్క వాగు కూడా ఎండిపోయింది, నీరు లేదుగా. నీరు లేకుండా ఉన్న సమయంలో కరువు ఇంకా విపరీ ఎక్కువ శాతం అయిపోయింది. అప్పుడు దేవుడు మళ్ళీ ఏలియా ప్రవక్తకి ప్రత్యక్షమై మళ్ళీ మాట్లాడుతూ ఏమంటున్నాడు, నువ్వు సారెపత్ అనే గ్రామానికి వెళ్ళు. ఎందుకు అక్కడికి వెళ్ళమన్నానంటే అక్కడ ప్రజలు అన్య దేవతలని ఆరాధించేటువంటి ప్రజలు అక్కడి నుంచే పుట్టుకొచ్చారు, అక్కడే చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆ గ్రామానికే నీవు వెళ్ళు. ఆ గ్రామములో ఒక విధవరాలు నిన్ను ఏర్పాటు చేశాను, ఆ విధవరాలు నిన్ను పోషిస్తుంది కనుక అక్కడికి వెళ్ళమని చెప్పినప్పుడు ఏలియా ప్రవక్త ఆ గ్రామానికి అక్కడికి వెళ్ళినప్పుడు ఒక విధవరాలు ప్రవక్త కనిపించింది. కట్టె పుల్లలు ఏరుతూ ఉండగా, అమ్మా నాకు కొంచెం బుడ్డిలో మంచినీళ్ళు ఇవ్వవా అని చెప్పేసి అడిగిన సమయంలో ఆ తల్లి ఆ వాటర్ తీసుకుని వద్దామని లోపలికి వెళుతుంటే మళ్ళీ ఏమన్నా అమ్మా పిలిచి నాకు కొంచెం రొట్టె ముక్కుంటే తీసుకొని రా అంటే ఆమె ఏమన్నా, యెహోవా జీవము తోడు, మా యొక్క కొంచెము పిండి కొంచెము నూనె మాత్రమే ఉన్నది, ఇది చివరిగా చేసుకొని నా కొడుకు నేను తిని చనిపోదాం అనుకున్నాం అంటే ప్రవక్త అన్నాడు, ఇదిగో యెహోవా నామమున నీవు తీసుకొని రా అని చెప్పేసి ఏలియా ప్రవక్త ఆ విధవరాలికి చెప్పినప్పుడు ప్రవక్త చెప్పాడు, మళ్ళీ వర్షం కురిసేంత వరకు నీ బుడ్డిలో నూనె అయిపోదు, నీ యొక్క పిండియు తొట్టిలో పిండియు అయిపోదు, కనుక నువ్వు తీసుకొని రా మొదట అని చెప్పినప్పుడు ఆ విధవరాలు ఎవరు నమ్మినది? దేవుని నమ్మింది, ప్రవక్త మాట కూడా నమ్మింది, ఇది దేవుని వాగ్దానం అని నమ్మింది. నమ్మింది కనుక ఆ మాట ప్రకారము ప్రవక్త యొద్దకు ఆ యొక్క రొట్టె చూడండి ఆ యొక్క తీసుకొని వచ్చి ప్రవక్తకి ఇచ్చినప్పుడు ప్రవక్త ఆ యొక్క భుజించాడు. తర్వాత ఆ విధవరాల్ని కూడా దీవించాడు. కరువు కాలం అంతా కూడా ఆ విధవరాలు పోషింపబడ్డది. అన్న వస్త్రాలు ఆ విధవరాలికి, ఆ విధవరాలు కుమారుడు పోషింపబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే మాట యేసుక్రీస్తు ఏలియా ప్రవక్త గురించి చెప్తాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూస్తే ఆ కరువు ఎన్ని సంవత్సరాలు వచ్చింది? ఎన్ని సంవత్సరాలు కరువు వచ్చింది? మూడున్నర సంవత్సరాలు. మూడు సంవత్సరాల ఆరు నెలల కరువులో వారు పోషింపబడ్డారు. చదువుదాం లూకా నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
మరియు ఆయన ఏ ప్రవక్తయు స్వదేశమందు ఇష్టలు కాడని
మరియు ఆయన ఏ ప్రవక్తయు స్వదేశమందు లూకా సువార్త నాలుగో అధ్యాయం,
నాలుగో అధ్యాయం.
నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు చదువు. అదేనా?
ఏలియా దినములయందు
ఏలియా ఆ ఏలియా దినములయందు మూడేండ్లు ఆరు నెలలు ఆకాశము మూయబడి దేశమంతటను గొప్ప కరువు చూడండి సంభవించినప్పుడు ఆకాశం మూయబడింది, గొప్ప కరువు అట.
మూడేండ్ల ఆరు నెలలు ఆకాశమును మూయబడి దేశమంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు
కరువు కంటే ఇంకా గొప్ప కరువు. ఆ
ఇశ్రాయేలులలో అనేక మంది విధవరాండ్రుండిరి.
ఇజ్రాయేలీలలో అనేక మంది విధవరాలు ఉండినను ఆ ఏలియా ఏ ఆ సీదోనులోని సారెపతు అనే ఊరిలో ఉన్న యొక్క విధవరాలి యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకును ఆయన పంపబడలేదు.
ఏలియా సీదోనులోని సీదోనులోని సారెపతు అను ఊరిలో ఉన్న యొక్క విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు.
ఎంతో మంది ప్రజలు ఉన్నారు, కానీ వారి యొద్దకే, ఆ యొక్క విధవరాలి యొద్దకే ప్రవక్త పంపబడ్డాడు. ఆ విధవరాలి యొద్దనే చూడండి అక్కడ వారు పోషింపబడ్డట్లుగా, వారు దీవించబడినట్లుగా మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలు. కనుక మన ఉద్యానం గ్రామంలో ఎంతో మంది ప్రజలు ఉన్నారు, కానీ కొన్నిసార్లు మన గృహాల యొద్దకు సేవకులు వస్తారు. ఎందుకంటే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. సేవకుడికి దేవుడు ఆజ్ఞాపించాడు, ఇదిగో సేవకుడే ఇదిగో మన గృహాల్లో రావడానికి ఆ యొక్క అర్హత చేయబడ్డారు, ఎన్నుకోబడ్డారు, పిలువబడ్డారు. కనుక ఎవరికి లేని ధన్యత దేవుడు మన కుటుంబాలకు, మన జీవితాలకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. చూడండి, ఎంతో మందికి లేదు యోగ్యత, కానీ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు, దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అదే విషయాన్ని మనకు అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. మత్తయి సువార్తలో మనం చూస్తే పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనము నుండి యాభై రెండవ వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు పరలోక రాజ్యము గురించి ఒక ఉపమానాన్ని చెప్తూ ఉన్నాడు. పరలోక రాజ్య రహస్యము గురించి చెప్తూ ఉన్నాడు. పరలోకము ఎలా ఉంటుందన్న విషయాన్ని గురించి చెప్తూ ఒక ఆ, ఎవరు జాలరి చేపలు పట్టడానికి ఎక్కడికి వెళ్ళాడు? సముద్రానికి ఆయన వెళ్ళాడు. వెళ్ళి సముద్రంలో జాలరి చేపలు పట్టగా ఆ యొక్క చేపలన్నీ కూడా, ఏవి మంచి చేపలన్నీ కూడా బుట్టలో వేసుకున్నారు, చెడు చేపలన్నీ కూడా బయట పారవేసినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటే ఈ ఉపమానాన్ని మీరు గ్రహించితిరా అని యేసు ప్రభు వారిని అడిగినప్పుడు, అవును ప్రభువా గ్రహించితిమి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఈ ఉపమానం యొక్క భావము ఏమిటి అనేది మనం చూస్తే, సముద్రమేమో ఈ లోకము, సముద్రము ఈ లోకము, మంచి చేపలేమో నీతిమంతులు మంచి వాళ్ళు, చెడ్డ చేపలేమో అవినీతిమంతులు చెడ్డవారు. వల వల ఎవరు?
దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యం. వల ద్వారా చేపలు పట్టినట్టు వాక్యము ద్వారా ప్రజలను పట్టడము. ఆ జాలరులు ఎవరు? దేవదూతలు. ఎవరు? దేవదూతలు జాలరులు.
దేవదూతలు.
ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ ఉపమానాల గురించి ప్రభు చెప్తూ ఉన్నాడు. కనుక ఈ చెడ్డ చేపలు ఏ విధంగా పారవేయబడ్డారు? చెడ్డవారందరూ కూడా ఎక్కడ పడతారట? నరకములో, అగ్ని గుండములో. తీర్పు తర్వాత దేవుని యొక్క తీర్పు అనేది ఉంటుంది. ఆ తీర్పు తర్వాత వారందరూ కూడా ఆ నరకములో, ఆ అగ్నిలో వారు పారవేయబడదురు అని చెప్పేసి అక్కడ మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మరొక ఉపమానం చెప్తూ ఉన్నాడు. పరలోక రాజ్యము ప్రతి ఒక్క శిక్షణ పొందిన శిష్యుని శాస్త్రుని వలె ఉన్నది అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే పరలోక రాజ్యం శిక్షణ పొందిన శిష్యుని వలె ఉన్నది. అంటే పరలోక రాజ్యము చేరాలంటే ఉరికినే రాదు, అది ఉరికినే వస్తుందా? అంత ఫ్రీగా వస్తుందా? అంత సింపుల్గా వచ్చేదా? కాదు. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు మన జీవితములో భరించవలసి ఉంటుంది. మన విశ్వాస జీవితాన్ని మనం కోల్పోకుండా జీవించవలసి ఉంటుంది. అలా ప్రతి శాస్త్రియు శిక్షణ పొందిన విధంగా, ఆ శిక్షణ పొందినలో జీవించిన విధంగా మనం జీవిస్తేనే పరలోక రాజ్యానికి మనం అర్హులమవుతాము అన్న విషయాన్ని ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కనుక దేవుని చే మికిలిగా ప్రేమించబడుతున్న దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు మన జీవితంలో, మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్.